Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే సాటర్డే కదా, ఇంకా మా పిల్లలకైతే ఇంకా హాలిడేస్ కూడా ఇవ్వలేదనమాట. పొద్దున్న లేవడమే కాస్త లేట్గా లేచాను, ఎందుకంటే మబ్బుగా ఉండడం వల్ల తెలియలేదనమాట. టైము 6:30 అట్లాగా అయిపోయిందనమాట. సో ఇంకా 2-3 రోజుల నుంచి వాతావరణం చల్లగా ఉండడం వల్ల అయితే ఎంత తుడిచినా కూడా ఇంకా ఆకులు గాలికి అంతా వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా అట్లా బయట చిమ్మేసుకున్న తర్వాత ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత కొద్దిగా టీ అయితే పెట్టుకొని ఇంకా పిల్లలు లేస్తారు కాబట్టి ఇంకా చల్లగా ఉండడం వల్ల అందరైతే 8:30కి అట్లా లేచారనమాట. ఇంక ఈ లోపు అయితే నేను తొందరగా అయితే ఇంకా వాళ్ళు లేస్తారని చెప్పేసి అయితే ఇడ్లీ అనేది ప్రిపేర్ చేశానండి. ఇంకా ఫస్ట్ వాయి అయితే అయిపోయింది, ఇంకా రెండోది కూడా మిగిలింది అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా చట్నీ చేశానంటే ఇంకా మిక్సీ సౌండ్కి అయితే వాళ్ళు ఇంకా లేస్తారని చెప్పేసి అయితే టిఫిన్ వరకు అయితే ప్రిపేర్ చేసి అయితే ఇంకా పక్కనైతే పెట్టేస్తాను అనమాట. ఇంక ఈలోపు అయితే ఎర్లీ మార్నింగ్ ఇంకా 8:30 ఎట్లాగ అవుతుంది, 8 ఎట్లా అవుతుంది అనమాట. ఇంకా అప్పుడే పచ్చి రొయ్యలు ఆవిడైతే వచ్చింది. నేనేమో ఎండు రొయ్యలు అసలు ఎండు చేపలేమో అనుకుని అయితే బయటకు వచ్చాను అనమాట. అంటే ఎప్పటికప్పుడు ఆమె దగ్గర నేను తీసుకుంటాను అట్లా అనుకున్నాను. కాకపోతే ఫ్రెష్గా కాస్త పెద్ద రొయ్యలు అనమాట, చూడడానికి చాలా బాగున్నాయి. అందుకని చెప్పేసి అయితే నేను కేజీ అయితే తీసుకున్నానండి. కేజీ వచ్చేసి 300 అంట ఇంకా ఆమె దగ్గర. ఇంకా తీసేసుకున్న తర్వాత అయితే పిల్లలిద్దరిని ఇంకా లేచిన తర్వాత వాళ్ళ టిఫిన్ పెట్టి స్నానం చేసి అయితే వాళ్ళనైతే ఇద్దరిని స్కూల్కి అయితే పంపించేసానండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అనమాట ఇంకా వాషింగ్ మిషన్లో అయితే నా బట్టలు ఇంకా మాసిపోయిన బట్టలన్నీ ఉంటే ఇంకా అందులోనైతే వేస్తున్నాను అనమాట. వేసేటప్పుడు జోబీలు చెకింగ్ చేయడం అలవాటు, ఎందుకంటే అందులో పేపర్స్ ఉన్న డబ్బులు ఏమైనా ఉంటే మళ్ళీ ఇదైపోతాయి కదా. అట్లాగే నాకు 2-3 టైమ్స్ అట్లాగే అయిందనమాట. డబ్బులు అయితే ఉండినాయి. ఇంకా ఉండినప్పుడైతే ఇంకా అవి తడిచి బాగా ఇదైపోయాయి అనమాట. ఇంక అప్పటి నుంచి అనమాట వాషింగ్ మిషన్లో బట్టలు వేసానంటే ఖచ్చితంగా 1కి 2 సార్లు చెక్ చేస్తాను. ఇంక ఈ మధ్య మా పిల్లల బట్టలు కూడా చెక్ చేయాల్సి వస్తుంది, స్కూల్కి వెళ్తున్నారు కదా ఏదైనా పెట్టుకుంటారేమో అని చెప్పి. అందుకు ఈలోపు అయితే మా బాబు ఏమో ఫ్యాంట్లో అయితే కొద్దిగా నిమ్మకాయ అయితే పెట్టుకున్నాడు అనమాట, ఎవరు ఇచ్చారంట. ఇంకా సరే పనిలో పనిగా వాషింగ్ మిషన్ కూడా బట్టలు అయితే వేస్తున్నాను కదా. ఇంకో వైపు అయితే ఇంకా బాత్రూంలో కూడా అన్ని బకెట్లకైతే వాటర్ అయితే పెట్టేశానండి. ఇంకెక్కడైతే రొయ్యలు అయితే తీసుకున్నాను కదా ముందు రోజు అనమాట, గోంగూర వస్తేనేమో 2 కట్టల దాకా తీసుకొని అయితే మంచిగా అయితే ఒలిచి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను కవర్తో. ఇంకా సరే గోంగూర తీసుకున్నాను కదా, ఖచ్చితంగా అయితే రొయ్యలు గోంగూర కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి అయితే ఇంకా గోంగూర అయితే బాగా అయితే కడుక్కుంటున్నానండి. ఇంకా అందులో బాగా కడిగిన తర్వాత అయితే పక్కనైతే పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా చిన్న దాంట్లో అయితే తీసేసుకొని ఇంకా గోంగూర అయితే ఎంతసేపు చెప్పండి, 10 నిమిషాలు అయితే మంచిగా అయితే కుక్ అయిపోతుంది. అంతలో కొద్దిగా 2 పచ్చిమిర్చి కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని అయితే ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నానండి. అట్లా వేసుకుంటే ఏంటంటే తొందరగా ఉడికిద్ది. సాల్ట్ కూడా కొద్దిగా ఇందులో వేసుకుంటేనే మంచిది, లేదంటే మళ్ళీ మనం కూర కలిపేటప్పుడు ఇందులో అసలు ఏమీ లేకపోతే అసలు నార్మల్గానే గోంగూర బాగా పులుపు కదా, కొద్దిగా సిమ్లో పెట్టుకుని అయితే ఉడకబెట్టేసుకుంటే సరిపోతుందని చెప్పేసి అయితే నేను ఇంకా చాలా చిన్న ఫ్లేమ్లో అయితే పెట్టేసి అయితే గోంగూర అయితే ఉడకబెట్టుకుంటున్నానండి. ఇంక ఇటువైపు అయితే రొయ్యలైతే ఆమె అయితే కడిగిచ్చి వెళ్ళింది కదా! ఇంకా లోపలైతే పేగులైతే ఉంటుందన్నమాట. నల్లటిది పేగు లాంటిది తీయాలన్నమాట. అట్లా తీస్తేనే ఈ కూర ఇదే అయిద్ది. లేదంటే అది తిన్న ఆహారం అంతా పేగులో ఉంటుంది కదండి, చాలా బ్లాక్గా అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు తీసి చూపిస్తున్నాను కదా! నార్మల్గా అయితే అది మనం తీసేసుకోవచ్చు. కాకపోతే నేను ఆమె ఎవరు వచ్చినా కూడా నాకు అట్లా తీసి అయితే ఇచ్చి వెళ్ళిపోతారనమాట. సరే అని చెప్పేసి అయితే ఇంకా ఆమె జస్ట్ తల తోక వరకు అయితే తీసి అయితే వెళ్ళిపోయింది. ఇంకా గోంగూర ఉడుకుతుంది కదా, ఇంక ఈ గ్యాప్లో ఏదైనా చేద్దామని చెప్పేసి అయితే నేనైతే ఇంకా లోపల ఉన్న పేగంతా తీసేసానండి. ఇంకా తీసేసిన తర్వాత కొద్దిగా పసుపు, అట్లాగే కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని మంచిగా అయితే కడుక్కుంటున్నాను. అట్లా కడుక్కుంటే నీసు వాసన అంతా అంతగా రాదు. ప్లస్ ఇంకా గోంగూర రొయ్యలు ఏంటంటే సపరేట్గా అనేది వండుతానమాట. ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, మంచిగా అయితే కడిగేసుకున్నానండి. ఇంక ఈ లోపు అయితే గోంగూర కూడా బాగా స్మాష్ అయిపోయింది. ఫస్ట్ అయితే ఇంకా గోంగూర ఉడకబెట్టిన తర్వాత అయితే రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా అయితే ఫస్ట్ అయితే బయటకు పోవాలండి. నీసు స్మెల్ అంతా పోద్ది, లేదంటే కూర ఇదైపోతుంది అనమాట. నేను ఇంకెక్కడైతే ఇంకా కూర అందులో ఇంకా రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటకైతే ఇంకాలి కాబట్టి ఇంక ఈ లోపు అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను కదా. ఆల్రెడీ ఫ్రీ వాష్ అయిపోయింది, సర్ఫ్ కూడా వేసేసాను. ఇంకా పిల్లల బట్టలకి అక్కడక్కడ మురికైతే ఉంటుంది కదా కాలర్ దగ్గర, ఇంకా తెలియకుండా ఎక్కడైనా మరకలు ఉంటాయని చెప్పేసి అయితే ఒకసారి అయితే సోప్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా అయితే వాళ్ళైతే ఆడతారు కదండి మట్టిలో, ఇంకా అట్లా పెట్టుకుంటే ఏంటంటే ఇంకేం ఉండదనమాట. ఇంకా వాళ్ళ బట్టల వరకు అయితే డైలీ అట్లా పెట్టాల్సిందే. వీక్లీ ఒక 2 సార్లు అయితే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తానండి. ఇప్పుడు శనివారం వేస్తానంటే మళ్ళీ మంగళవారం వేస్తాను. ఎందుకంటే డైలీ బట్టలు ఇప్పేది మా పిల్లలు, మా వారు అనమాట. డైలీ వాళ్ళకే 2 జతల బట్టలు అవుతాయి. ఇంకా మొత్తానికి బకెట్ బట్టలు అయితే మొత్తం అయితే సోప్స్ అయితే రాసేసాను. ఇంకా రాసేసిన తర్వాత అయితే ముందుగా అయితే సర్ఫ్ అయితే వేసేసుకున్నాను కదండి. ఇంకొక సర్ఫ్ ప్యాకెట్ ఉంటే సబ్బులు రాసాను కాబట్టి ఇంకో సర్ఫ్ ప్యాకెట్ కూడా వేసేసుకుంటే ఇంకా మొత్తానికి మురికైతే పోయిద్ది అనమాట. ఇంక ఈ లోపు అయితే ఇక్కడ రొయ్యలు కూడా ఉడికిపోయావండి. ఇంకొక వైపు అయితే కర్రీ అనేది చేస్తున్నాను ఆల్రెడీ. ఇంకా అందులో బాండి అయితే పెట్టేసుకొని ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా రొయ్యలు అయితే అందులో వేసేసాను అనమాట. ఇంకెక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు అంతా పని అయితే అయిపోయింది అనమాట. ఇంకా వాటర్ అంతా వదిలేసి అయితే మంచిగా అయితే చిమ్మేసుకుంటున్నానండి. ఇంకా అందులో వాటర్ అయితే ఉంటుంది కదా, సర్ఫ్ వాటర్ అంతా బయటకైతే వస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అయితే చిమ్మేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు అయితే అటు ఇటు నడుస్తూ ఇంకా జారుతారు కాబట్టి సబ్బు వాటర్కి. ఇట్లాగా వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికినప్పుడు ఇట్లాగే ఈ ఫ్లోరింగ్ అంతా మొత్తము తడిచిపోతుందని తెలిసే మా వారు అట్లా పైప్ లైన్స్ అయితే వేస్తున్నారనమాట. ఇంకా పదే పదే ఇంకా ఇప్పుడు ఒకసారి బట్టలు ఉతకమంటే ఇంకా వరండా మొత్తం తడిచిపోవాల్సిందనమాట. ఇంకా పద్దుకూకులు మనం ఇంకా కడిగినప్పుడల్లా ఇంకా బట్టలు వేసినప్పుడల్లా బాగా తుడవాలన్నమాట. ఇంకెక్కడైతే బట్టలు అయితే ఎండబెట్టడానికి అయితే పైకి వచ్చానండి. అదేంటో ఎప్పుడు బట్టలు ఎండబెడదామని మేడ మీదకి వచ్చినా కూడా విపరీతమైన గాలి వస్తుంది. నేను ఇంకా వర్షాలు పడుతున్నాయి, కొద్దిగా మబ్బుగా ఉంటుంది కాబట్టి వాతావరణము, డ్రయర్లో అయితే వేసేస్తాను. ఇంకా వాటర్ అంతా పీల్చేస్తుంది కాబట్టి గట్టిగా 1 అవర్ మేడ మీద ఎండబెడితే చాలు, ఎండిపోతాయి అన్నమాట. ఇంకెక్కడైతే కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇంకా వేడివేడిగా అన్నము కూరలు అన్నీ అయిపోయాయి కాబట్టి అప్పటికైతే టైము 1 గంట అవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా అయితే నేను కూడా ఒక ముద్ద అయితే అన్నం తినేసి అయితే కాసేపు అయితే అడ్డం పడ్డాను. ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ 4:30 ఇట్లాగా అవుతుంది. ఇంకా టీ అయితే పెట్టేసుకొని ఇంకా మొత్తం ఇల్లు అంతా ఇంకా బట్టలు ఉతకడము, ఇంకా ఈరోజు కాస్త హెవీ పని అయిపోయింది కాబట్టి ఒకసారి ఇల్లు కూడా మాప్ పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి అయితే మొత్తానికి ఇల్లు అంతా అయితే మాప్ పెట్టేసుకుంటున్నానండి. ఏంటో చేసుకుంటే అన్ని పనులు ఒకేసారి ఓపిక మీద చేసుకోవచ్చు, లేదంటే అనిపిస్తుంది అనమాట. కానీ ఎవ్రీ వీక్ ఒకసారి చేసుకుంటాను కాబట్టి ఖచ్చితంగా అయితే మాప్ అయితే పెడతాను. ఇంక ఈరోజు అయితే ఏంటో తెలియదు కానీ ఫస్ట్ టైం అనమాట లైవ్లో చూడడము ఇట్లాగ ఒంటిని. ఇంకా ఆయన ఏం చెప్తున్నారంటే ఆ ఒంటికి మెడలో అనమాట చిన్న చిన్న దారాలు ఉన్నాయన్నమాట. మనం చేతికైతే కట్టుకుంటాం కదా, అట్లాంటి దారాలు అయితే ఉన్నాయి. పిల్లలు జడిసిపోయినప్పుడు లేదంటే గ్రహణ దోషాలు ఏవైనా ఉంటే ఇవి కానీ కట్టుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుందని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. పిల్లలు అందరైతే వింతగా చూస్తున్నారు. ఇంకా మా పిల్లలు కూడా అక్కడే కూర్చొని ఉన్నారనమాట. ఆయన చెప్పేదైతే వింటున్నారు. కానీ ఎవరు కట్టించుకోలేదు. అక్కడ ఒక పాప మాత్రమే అట్లాగా ఆయన చెప్పినట్టు విని ఒక తాడైతే కట్టించుకుంది, ఏదోలే అన్నట్టు. ఇంకా నా పని అంతా అయిపోయేసరికి అయితే ఇట్లా 5:30 అయింది. ఇంకా తొందరగా అయితే తలస్నానం అయితే చేశాను అనమాట. పొద్దుటి నుంచి ఒకటే నీరసంగా అలసటగా ఉంది. ఇంకా తలస్నానం చేసి వచ్చేసిన తర్వాత అయితే ఇంకా రేపటికైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి కదండి. ఇంకా అప్పుడు మిక్సీ అయితే చేసి వచ్చాను. ఇంకా రేపటికైతే దోశ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా సండే కదా అందరం ఇంట్లో ఉంటామని చెప్పేసి అయితే దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకెక్కడైతే నైట్ అయితే అన్నం అయితే వండాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి మధ్యాహ్నం అన్నం కొద్దిగా ఉంటే ఒక 2 గ్లాసుల దాకా అయితే రైస్ తీసుకుని అయితే కడిగేసి అయితే పొయ్యి మీద పెట్టాను. ఇంక ఇక్కడైతే ఉతికిన బట్టలు అయితే ఇంకా తీసుకొచ్చానండి. ఇంకా తీసుకొచ్చి అయితే మడతలు పెట్టుకుంటున్నాను. అప్పటికి ఈవినింగ్ 6:30 ఇట్లాగా అవుతుందన్నమాట టైము. ఇంకా మా పిల్లలు అయితే బయట నుంచి అయితే వచ్చారనమాట. సరే ఇంకా వాళ్ళకు కూడా స్నానం చేసేసాను. ఇంకా స్నానం చేసి ఇద్దరికైతే మేకప్ చేస్తున్నాను అనమాట. ఇంకా మేకప్ చేసేసిన తర్వాత ఇంకా వాళ్ళు కాసేపు ఆడుకుంటే ఆడుకుంటారు, లేదంటే ఇంకా అన్నం పెట్టిస్తే ఇంకా తినేసి అయితే ఉంటారనమాట. మా పాపకైతే ఇంకా పొద్దునైతే తలస్నానం చేసి అయితే హెయిర్ వదిలేసాను కదండి. ఇంకా అమ్మాయి అయితే జడ వేయమంది. వాళ్ళకి స్నానం చేసి మేకప్ చేసేలోపు అన్నం కూడా అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడైతే టైము 7 అవుతుంది కదండి. ఇంకా వాళ్ళకైతే అన్నం పెట్టాలన్నమాట. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను అనమాట. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కూడా చేయండి. ఈ వీడియో మీకు చూసినందుకు thanks for watching friends. Bye bye.